శ్రీకాళహస్తి పట్టణంలో వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన గణపతి విగ్రహాలు, గణేశాలయాల్లో విశేష అభిషేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. జ్ఞానసిద్ధి వినాయక ఆలయంలో హోమ అభిషేక పూజల్లో మాజీ దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు పాల్గొన్నారు. గణనాథుని ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తి పట్టణంలో వివిధ ప్రాంతాల్లో గణనాథుల ప్రతిమలను ఏర్పాటు చేశారు. వివిధ వినాయక ఆలయాల్లో విశేష పూజా కార్యక్రమాలు చేపట్టారు. చవితి ఘడియలు ఉదయం ఆలయంలోనూ పూజా కార్యక్రమాలు ప్రారంభించారు. శ్రీకాళహస్తి గాంధీ వీధిలో వెలసి ఉన్న శ్రీ జ్ఞానసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో వినాయక చవితిని పురస్కరించుకుని స్వామివారికి విశేష హోమాభిషేక పూజలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో శ్రీకాళహస్తి ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంజూరు శ్రీనివాసులు మాట్లాడుతూ చవితి వేడుకలు అందరూ ఘనంగా జరుపుకుంటున్నారని, గణనాథుని ఆశీస్సులు అందరికీ సంపూర్ణంగా లభించాలని ఆకాంక్షించారు. స్థానిక బేరివారి మండపం వద్ద ఏర్పాటు చేసిన గణనాథునికి బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో విశేష పూజలు జరిపారు. మట్టి గణపతిని పూజించాలని, పర్యావరణాన్ని పరిరక్షించాలని కోలా ఆనంద్ కోరారు. స్థానిక పెళ్లి మండపం వద్ద మహాగణపతి గణనాథుని ఆకర్షణీయంగా నెలకొల్పారు. పలుచోట్ల గణపతి మండలాలను దర్శించి అక్కడ కమిటీలు ఏర్పాటు కార్యక్రమాలను ప్రారంభించారు.
భాద్రపద మాసంలో వచ్చే మొట్టమొదటి పండుగ ఈ యొక్క వినాయక చవితి. విఘ్నాలన్నీ తొలగే విధంగా మనం చేసే ప్రతి పనిలో కూడా విజయం కలిగే విధంగా మొట్టమొదటి పూజ ప్రథమ గణపతికి చేస్తాం. శ్రీకాళహస్తిలో గాంధీ వీధిలో నెలకొని ఉన్న జ్ఞానసిద్ధి వినాయక ఆలయం ఇది 14వ సంవత్సరం. 14వ సంవత్సరం కూడా ఈ ఉత్సవాలు ఇదే విధంగా జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రాంతంలో వారందరూ కూడా ఒక కట్టుడిగా ఉంటూ ఆ రోజే హోమం చేయడం, ఆ రోజే అన్నదానం చేయడము, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రత్యేకించి 5 రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు వినాయక చవితి ఉత్సవాలను. శ్రీకాళహస్తి పట్టణంలోని ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అన్ని పార్టీల్లోని రాజకీయ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.